ట్రక్కులో పనివాడైన రంగన్ని కూర్చోబెట్టుకుని కొబ్బరి తోటలోకొచ్చాడు కొబ్బరికాయల వ్యాపారం చేసే పరమేష్. అలా తోటలో కొంచెం దూరం వెళ్ళగానే ఒకచోట కుప్పగా పోసిన కొబ్బరికాయలు కనిపిస్తాయి. వాటి దగ్గర ట్రక్కుని ఆపుతాడు. పరమేష్ ట్రక్కు దిగి చుట్టూ చూస్తూ ఉంటాడు. ఆ తోటలో హరీషు భవ్య పరిగెడుతూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవడానికి వెనకాలే అనామిక పరిగెడుతూ ఉంటుంది.
మమ్మీ, నన్ను పట్టుకోలేవు. పట్టుకుంటాను బాబూ. అన్నయ్యని ఈజీగా పట్టుకుంటావు కానీ నన్ను పట్టుకోలేవు. నిన్ను కూడా పట్టుకుంటాను భవ్య.
అంటూ వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు అనామికకి పరమేష్ కనిపిస్తాడు. అప్పుడు అనామిక అతని దగ్గరికి వస్తుంది.
ఎవరండి మీరు? ఏం కావాలి?
అమ్మా, నా పేరు పరమేష్, నేను కొబ్బరికాయల కోసమని వచ్చాను అని చెబుతూ ఉండగా ఆ కొబ్బరి తోట మధ్యలో రిచ్ లుక్కుతో కట్టిన ఒక ఇల్లుంటుంది. ఆ ఇంటి మీద నిలబడి అత్తగారు శారద కొబ్బరి బొండం తాగుతూ తోటవైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు తోటలో కుప్పగా వేసిన కొబ్బరికాయల దగ్గర కోడలు అనామిక కొబ్బరికాయలు కొనటానికొచ్చిన పరమేష్తో మాట్లాడుతూ ఉండడం కనబడుతుంది.
పరమేష్ వచ్చాడంటే కొబ్బరికాయల కోసం అయ్యి ఉంటది. అయినా పరమేశు ఎప్పుడొచ్చినా నాకు ఫోన్ చేయకుండా వచ్చేవాడు కాదు. అలాంటిది ఈరోజు ఎలాంటి ఫోను చేయకుండా తోట దగ్గరకొచ్చాడు. పైగా కోడలతో మాట్లాడుతున్నాడు. ఏ విషయం గురించి మాట్లాడుతున్నట్టు? కోడలు నాకు తెలియకుండా ఎక్కువ రేటుకి కొబ్బరికాయలు అమ్ముతా కమిషన్ తీసుకొని మిగిలిన డబ్బుల్ని కొడుకు చేత నా దగ్గరికి పంపిస్తుందా
అని అనుకుంటూ కొబ్బరి బోండాన్ని తాగుతూ ఉంటుంది శారద. కొబ్బరికాయల దగ్గర,
ఇలా చూడండి, ఈ కొబ్బరికాయల వ్యాపారం గురించి నాకేమీ తెలీదు. అంతా మా అత్తయ్య చూసుకుంటుంది. వెళ్ళి మా అత్తయ్యని పిలుచుకొస్తాను, మీరిక్కడే ఉండండి.
అయ్యో తల్లి, నేను ఈ కొబ్బరికాయల వ్యాపారం ఈ మధ్యకాలంలో మొదలు పెట్టలేదు, ఎప్పటినుంచో చేస్తున్నాను. మీ అత్తయ్య గారు నాకు బాగా తెలుసు. నేను ఫోన్ చేశాను, వచ్చి డబ్బులు మా కోడలికిచ్చేసి వెళ్ళమని చెప్పింది.
ఎవరు? మా అత్తయ్య గారా?
అవును తల్లి, మీ అత్తయ్య గారే.
నేను నమ్మను.
నమ్మాలి తల్లి, మీ అత్తయ్యని నువ్వు నమ్మకపోతే ఎవరు నమ్ముతారు చెప్పు.
కొబ్బరి బొండాల పరమేశ్ అన్నయ్య, నాకు పెళ్ళై పదేళ్లు కావస్తుంది. నాకిప్పుడు హరీషు, భవ్య అని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు స్కూలుకు కూడా వెళ్తున్నారు. ఇంతవరకు ఎప్పుడూ మా అత్తయ్య నన్ను కోడలుగానే ఒప్పుకోలేదు, పిలవలేదు. అలాంటిది మా అత్తయ్య మీతో నా కోడలికి డబ్బులు ఇవ్వమని చెప్పిందా?
అయ్యో చెప్పింది తల్లి, అయినా నాకెందుకు చెప్పు. పెద్ద ఆవిడ నీకిమ్మంది ఇస్తున్నాను. ఆ తర్వాత పెద్ద ఆవిడ డబ్బులు ఇవ్వకుండా కాయలు ఎందుకు తీసుకెళ్ళావు పరమేశ్వరిని నాకు ఫోన్ చేసి అడిగితే మాత్రం నా తప్పు లేదని నేను తప్పించుకుంటాను. ఆ తర్వాత ఇబ్బంది పడేది నువ్వే అని చెప్పగానే అనామిక ఆలోచనలో పడుతుంది. అప్పుడు అనామిక తనలో తాను,
పరమేశ్ అన్నయ్య చెబుతుంటే ఎందుకో నమ్మాలనిపిస్తుంది. మా అత్తయ్య తన దగ్గర నన్ను కోడలుగా ఒప్పుకోకపోవచ్చు, కానీ బయట వేరే వాళ్ళ దగ్గరైనా నా కోడలికి ఇవ్వండని చెప్పుండొచ్చు కదా. అలా చెప్పినా చెప్పకపోయినా నేను కోడల్ని కాకుండా పోను కదా, ఎప్పటికైనా నేనే కదా కోడల్ని
అని అనుకుంటూ ఉండగా మధ్యలోనే పరమేష్ కల్పించుకొని, ఇదిగోమ్మా, ఇదిగో డబ్బులు తీసుకో అని చెప్పి పరమేష్ అనామికకి డబ్బులిస్తాడు. అనామిక ఆ డబ్బులు కౌంట్ చేసుకుంటూ ఉండగా పనివాడు రంగడితో కొబ్బరికాయల్ని ట్రక్లో వేయించుకుంటాడు పరమేష్.
ఇంత తక్కువకే మా అత్తయ్య మీకు కొబ్బరికాయలు వేస్తుందా?
అవును తల్లి, ఇంత తక్కువకే ఇస్తుంది. ఎప్పటినుంచో నేను ఈ కొబ్బరికాయల వ్యాపారం చేస్తున్నాను, నేనెందుకు అబద్ధం చెప్తాను తల్లి అని చెప్పి కొబ్బరికాయలతో ట్రక్కు నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులు తీసుకుని అనామిక ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన శారద
నేనేమి చూడలేదు, నాకేమీ తెలియదన్నట్టుగా ఉందాం. ఈ కోడలు ఏం చేస్తుందో చూద్దాం
అని అనుకొని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అనామిక డబ్బులతో పాటు సరాసరి శారదా దగ్గరికే వచ్చింది.
అత్తయ్య, ఎవరో పరమేశ్ అనే కొబ్బరికాయల వ్యాపారంట. అతనొచ్చి డబ్బులిచ్చి ట్రక్కు నిండా కాయలు తీసుకెళ్లాడు
అని చెప్పి డబ్బులిచ్చేస్తుంది అనామిక. శారద ఆ డబ్బులు లెక్క చూసుకుంటుంది. ఆ డబ్బు తాను ఊహించిన దానికంటే చాలా తక్కువగా ఉంది. శారదకి వెంటనే కోపం వచ్చింది. కోపంగా అనామిక వైపు చూస్తూ
ఏ అనామిక, నిజం చెప్పవే, ఆ పరమేశు డబ్బులు ఇవే ఇచ్చాడా? ఇచ్చిన దానిలో నుంచి నువ్వు సగం నొక్కేసి సగం నాకిస్తున్నావా? అయ్యో లేదత్తయ్య, ఆ పరమేశ్ ఎలా ఇచ్చాడో అలాగే తీసుకొచ్చిచ్చాను. ఇప్పుడే నీ దొంగ బుద్ధిని బయట పెడతాను
అని చెప్పి శారద పరమేష్కి ఫోన్ చేస్తుంది. స్పీకర్ ఆన్లో ఉంచుతుంది. అమ్మగారు నమస్తే, డబ్బులు అనామిక అమ్మాయి గారికి ఇచ్చాను, మీకు ఇచ్చారా?
నమస్తే పరమేశు. అనామిక అమ్మాయి గారు నాకు డబ్బులు ఇచ్చారు గాని సగమే ఇచ్చారు పరమేశు. నువ్వు సగం ఇచ్చావా పూర్తిగిచ్చావా?
అమ్మగారు నా గురించి మీకు తెలుసు కదా, డబ్బులు లేవని చెప్తాను, సగం ఉంటే సగమే ఉన్నాయని చెప్తాను, అంతేగాని అబద్ధం చెప్పలేనమ్మా. నేను మొత్తం డబ్బులు అనామిక అమ్మాయి గారికి ఇచ్చాను
సరే పరమేశు, నీ పని చేసుకో
అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. కోపంగా అనామికాని చూస్తుంది. అనామిక భయపడిపోతూ,
నా మాట నమ్మండి అత్తయ్య, పరమేశ్ అన్నయ్య నాకింతే ఇచ్చాడు, నేనేమీ తీసుకోలేదు. పరమేశ్ ఎప్పటినుంచో నా దగ్గర కొబ్బరికాయలు తీసుకుంటున్నాడు. వాడు నిజాయితీగా ఉంటాడు, వాడు అబద్ధం చెప్పడు. నువ్వేనే సగం డబ్బులు తీసుకుని అబద్ధం చెబుతున్నావు. తే, నొక్కేసిన సగం డబ్బులు తే. అత్తయ్య, నేనెలాంటి తప్పు చేయలేదు, డబ్బులు నొక్కేలేదు, నన్ను నమ్మండి. నేను మీ కోడల్నత్తయ్య, నా మీద మీకు నమ్మకం లేదా?
లేదనామిక, ఎంతో నమ్మకంగా తోటమాలిగా ఉండి చనిపోయిన గోవిందం కూతురువని నిన్ను కొట్టకుండా తిట్టకుండా పోలీసులకు అప్పచెప్పకుండా అడుగుతున్నాను. నొక్కేసిన డబ్బులు ఎక్కడున్నాయి? వాటిని తీసుకొనిరా. అత్తయ్య, అది
అని ఏదో చెప్పబోతూ ఉండగా శారద అనామికను బయటకు నెట్టేస్తుంది. కర్రతో కొడుతూ ఉంటుంది. హరీషు, భవ్య అక్కడికొచ్చి ఏడుస్తూ ఉంటారు. కొట్టి కొట్టి శారద అలసిపోతుంది. గాయాలతో అనామిక ఏడుస్తూ ఉంటుంది. సాయంత్రం అవుతూ ఉండగా బయటకు వెళ్లిన ప్రసాదు, రమేష్లు ఇంటికొస్తారు. ఇంటి బయట గాయాలతో బాధపడుతున్న అనామిక తన దగ్గర ఏడుస్తూ ఉన్న పిల్లలు కనిపిస్తారు. ఏమైంది తల్లి, బయటెందుకున్నారు?
తాతయ్య, నాన్నమ్మ మమ్మీని బాగా కొట్టింది.
నానమ్మ అమ్మను కొట్టిందా? ఎందుకు కొట్టింది అనామిక అని అడగ్గానే ఇక అనామిక అతి కష్టం మీద బాధపడుతూనే జరిగింది మొత్తం చెప్తుంది. శారదా, శారదా, బయటికి రా అని గట్టిగా ప్రసాద్ పిలవగానే శారద లోపల నుంచి వచ్చింది. ఏంటి శారద ఇది? పదేళ్ల నుంచి మనం మన కోడల్ని చూస్తానే ఉన్నాం. మన కోడలు ఎట్టాంటిదో మనకి బాగా తెలుసు కదా, ఇట్లాంటి పని చేయిచ్చా?
ఈ అనామిక మీ కోడలు కావచ్చు, కానీ నాకు కాదు. పదేళ్లగా నమ్మకంగా ఉంటూ ఇప్పుడు అవకాశం రాగానే తన దొంగ బుద్ధిని బయట పెట్టింది. ఇది నా ఇంట్లో ఉండడానికి లేదు.
అదేంటమ్మా అలా అంటావు? ఇంట్లో ఉండడానికి వీల్లేదంటే మరెక్కడుంటుంది?
నీ భార్య కాకముందు ఎక్కడుండేదో ఇప్పుడు కూడా అక్కడే ఉంటుంది.
నా భార్య లేకపోతే ఈ ఇంట్లో నేను కూడా ఉండలేనమ్మా.
మంచిది బాబు, నీ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు.
అది కాదు శారదా, ఆ ఇల్లు పాడుబడింది, అంతగా బాగాలేదు. అక్కడ ఎట్టా ఉంటారు చెప్పు?
మీరైనా నా కోసం లోపలికొస్తారా? మీ కొడుకు కోడలతో పాటు వెళ్ళిపోతారా?
నీ దగ్గరికే వస్తానులే శారదా. ముందుగా నీకు నేను భర్తని కదా, ఆ తర్వాతే కొడుక్కి తండ్రిని, కోడలికి మామయ్యని అని చెప్పి ఏమీ చేయలేక శారదతో పాటు లోపలికి వెళ్తాడు. అనామికాని పిల్లల్ని తీసుకొని ఆ తోటకి పడమటి దిక్కున ఉన్న పాత ఇంటికొచ్చేస్తాడు రమేష్.
నాన్న, ఈ ఇంట్లో మనం ఎలాగుంటాము? అవును నాన్న, ఇంట్లో మనం ఎలా ఉంటాం? ఏమండి, ఆ రిచ్చింటి దగ్గర కొబ్బరి ఆకులుంటాయి, వాటిని తీసుకొచ్చి కొబ్బరి ఆకులు ఇల్లు కట్టుకుందాం
అని చెప్పగానే పిల్లలు రమేషు ఎంతో సంతోషపడతారు. ఇక అతి కష్టం మీద పిల్లలు కూడా సహాయం చేస్తూ ఉంటారు రమేష్కి అనామికాకి. సమయం గడుస్తున్న కొద్దీ కొబ్బరి ఆకుల ఇల్లు రెడీ అయిపోతుంది. ఆ కొబ్బరి ఆకుల ఇంట్లో అనామిక, రమేషు పిల్లలతో జీవిస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున ప్రసాదు టౌన్కి వెళ్తాడు. భారీ వర్షం కారణంగా టౌన్లోనే ఇరుక్కుపోతాడు. ఉరుములకు మెరుపులకు శారద ఒక్కతే ఆ పెద్ద ఇంట్లో ఉండలేకపోతుంది, భయపడిపోతుంది. పేద కోడలు కట్టుకొని నివసిస్తున్న కొబ్బరి ఆకుల ఇంట్లోకి వస్తుంది. మంచంలో పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటుంది. మరుసటి రోజున ప్రసాదు పరమేష్ని తీసుకుని శారద దగ్గరికి తీసుకొస్తాడు. చెప్పరా, నిజం చెప్పు, నా కోడలు తప్పు చేసిందా లేకపోతే నువ్వు చేశావా?
లేదయ్యా, నేనే నమ్మక ద్రోహం చేశాను, ఆ రోజు తక్కువ డబ్బులిచ్చాను అని పరమేష్ చెప్పగానే శారదకి ఎక్కడా లేని కోపమొచ్చింది. పరమేష్ దగ్గరకొచ్చి వాడిని చెంపల మీద కొడుతుంది.
పద కోళ్ళ, మనం పెద్ద ఇంట్లోకి వెళ్దాం
అని అనగానే అనామిక మురిసిపోతుంది.
కోడలా అన్నారు, అది చాలత్తయ్య, నేను ఆ కొబ్బరాకులు ఇంట్లోనే ఉంటాను, నన్ను మన్నించండి
అని చెప్పగానే కోడలి మనసుకి బాగా గాయమైందని అర్థం చేసుకుంటుంది శారద. కోడల్ని ఇంటికి రమ్మని బలవంతం చేయలేదు. అలా పేద కోడలు అనామిక కొబ్బరి ఆకుల ఇంట్లో పిల్లలతో భర్తతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. తన అత్తగారి దృష్టిలో కోడలు అని పిలిపించుకున్నందుకు, తాను తప్పు చేయలేదు అని తెలిసినందుకు అనామిక గర్వపడుతుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మసక మసక చీకటిగా ఉండగానే అత్తగారు శారద డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వేడివేడిగా పొగలు గక్కుతున్న అన్నం పెట్టుకుని పచ్చడి వేసుకుని తింటూ ఉంటుంది. అప్పుడే లేచిన కోడలు అనామిక హాల్లోకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం తింటున్న అత్తగారు శారదను చూసి ఆశ్చర్యపోతూ,
అత్తయ్య, మీరేమిటి ఇంత పొద్దున్నే అంతలా తింటున్నారు? ఏమిందత్తయ్య మీకు? దెయ్యంగానేమైనా పట్టిందా ఏమిటి? దెయ్యం లేదు ఏమీ లేదు కోడలా, ఆకలిగుంది అందుకే తింటున్నాను. అది సరేలే గాని కిచెన్లో నేను పెట్టుకున్న లంచ్ బాక్స్ ఉంది, దాంతోపాటు టార్చ్ లైట్ కూడా తీసుకుని బయటికి రా. తినడం అయిపోయింది, నేను బయటికి వెళ్తున్నాను
అని చెబుతూనే శారద తింటూ ఉంటుంది.
లంచ్ బాక్స్ కూడా పెట్టుకున్నారా? అయితే రోజు నేను లేచేసరికి సింక్లో ఉంటున్న వంట గిన్నెలన్నీ మీరు వేసిపోతున్నవే అన్నమాట. వాటి గురించి మాట్లాడే సమయం ఇప్పుడు నాకు లేదు కోడ్లా, నేను పనికి వెళ్తున్నాను. లంచ్ బాక్సు టార్చ్ లైటు తీసుకుని బయటికి రా, వెళ్ళు వెళ్ళు
అని చెప్పగానే అనామిక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. శారద వాకిట్లో నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటుంది.
ఇంట్లో ఒక మూలన టార్చ్ లైట్ తీసుకుని రమ్మంటే నా కోళ్ళ అనామిక తయారు చేసి తీసుకొస్తుందే ఏమిటి? దీనివల్ల నేను అప్పులాళ్ళకి ఈరోజు దొరికిపోయేలా ఉన్నాను. తొందరగా రావే కోళ్ళ
అని అనుకుంటూ ఉండగా కోడలు అనామిక వేడిగా ఉన్న లంచ్ బాక్సుని టార్చ్ లైటు తీసుకుని శారద దగ్గరికి వస్తుంది. అనామికాని చూసి కొంచెం కోపంగా,
ఇంట్లో ఉంద కాకుండా నువ్వేమన్నా కొత్తగా తయారు చేసి టార్చ్ లైట్ తీసుకొస్తున్నావా ఏంటి? లేదత్తయ్యా, మీరు చెప్పినట్టుగా లంచ్ బాక్స్ తీసుకున్నాను, కానీ టార్చ్ లైట్ మాత్రం మీరు చెప్పిన చోట లేదు. అది వెతికి తీసుకొచ్చేసరికి ఇదిగోండి ఈ టైం అయింది అత్తయ్య. అయినా మీరు ఇంత పొద్దున ఏ పనికి వెళ్తున్నట్టు, ఎందుకు వెళ్తున్నట్టు మామయ్యకి చెప్పారా అత్తయ్య? ఏమిటే కోళ్ళ నోరు లేస్తుంది, నువ్వు నాకు అత్తవు కాదు, నేనే నీకు అత్తని. అది నాకు తెలుసు అత్తయ్యా.
తెలుసు కదా, నీ హద్దుల్లో నువ్వుంటే నీకే మంచిది. నేను చెప్పింది చేయడమే నీ పని. అంతకు మించి ఎక్కువగా మాట్లాడబాక, ఎక్కువగా అడగొద్దు. ఎవరైనా నా కోసం ఇంటికొత్తే నేను పని కోసం టౌన్కి వెళ్ళానని చెప్పు
అని అనామిక దగ్గర ఉన్న లంచ్ బాక్స్ని, టార్చ్ లైట్ని తీసుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయోమయంగా దిక్కులు చూస్తూ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది శారద. అనామిక అలా వెళ్తున్న అత్తగారి వైపు చూస్తూ,
ఏమిటో మా పిసినారత్త ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడూ లేంది ఇంత పొద్దున్నే వంట చేసుకొని పచ్చడేసుకొని వేడివేడిగా లంచ్ బాక్స్ పెట్టుకొని టౌన్లోకి పనికెళ్తుందంటే నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదు. ఏదో జరుగుతుంది. అదీ కాక ఎవరైనా తన కోసం వస్తే అని అంది. ఎవరొస్తారైనా తన కోసం?
అని అంటూ ఉండగానే మామగారు ప్రసాదు బయటకొస్తాడు. కోళ్ళ, మీ అత్తయ్యని చూశావా
అది మావయ్య, అత్త ఇప్పుడే తినేసి వేడివేడిగా లంచ్ బాక్స్ పెట్టుకుని టౌన్లో పనికెళ్ళింది మావయ్య
అని అనామిక చెప్పగానే ప్రసాదు ఆశ్చర్యపోతాడు. ఏంటి కోళ్ళ నువ్వు చెప్పేది? టౌన్లో ఎంత పొద్దున్నే పనికెళ్తుందా? నువ్వు చెప్తుంది మీ పిసినారి అత్తగారు శారద గురించే కదా?
అవును మావయ్య, పిసినారి అత్తయ్య గురించే చెబుతున్నాను. ఎంతైనా పిసినారత్త కదా, డబ్బులు ఖర్చు పెట్టకుండా నడుచుకుంటూ టౌన్కి వెళ్ళి పని చేసుకుని రాత్రికి మళ్ళీ తిరిగి నడుచుకుంటూ వస్తుంది కావచ్చు మావయ్య. అందుకే ఈ మధ్య అత్తయ్య రాత్రి బాగా ఆలస్యంగా ఇంటికొస్తున్నారు. మీరు గమనించారా?
అవును కోళ్ళ, ఈ మధ్య నేను పడుకున్న తర్వాత రూమ్కి వస్తుంది. నేను లేవకముందే లేచి ఇదిగో ఇట్లా పనికెళ్ళిపోతుంది.
పనే కదా మావయ్య, పోనీలేండి.
నాకెందుకో మీ పిసినారత్తగారు అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి పనిచేసి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి వస్తుంది అనిపించటం లేదు కోళ్ళ.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది మావయ్య. ఇప్పుడు పనికెళ్తూ ఎవరైనా నా కోసం వస్తే నేను టౌన్లోకి పనికెళ్ళిన విషయం చెప్పమని మరీ చెప్పింది. అలా చెప్పడం వెనుకున్న అర్థం ఏమిటో కూడా నాకు అర్థం కావట్లేదు. కాకపోతే అత్తయ్య పిసినారితనం చూస్తే ఒకవైపు నమ్మాలనిపించేలాగే ఉంది.
సరేలే కోళ్ళ, మీ అత్తగారి గురించి ఎందుకులే గాని నాకు వేడివేడిగా కాఫీ తీసుకొనిరా
అలాగే మావయ్య.
అని చెప్పి మామగారికి కాఫీ ఇవ్వటం కోసం అనామిక వంటగదిలోకి వెళ్తుంది. ఇక సమయం ఉదయం పది గంటలు దాటింది. ప్రసాదు ఇంటి ముందు కుర్చీ వేసుకుని పేపర్ చదువుతూ ఉంటాడు. కిరాణం షాపు మనోహర్ వస్తాడు. ఏమయ్యా మనోహరు, ఎప్పుడూ లేంది ఇలా ఇంటికొచ్చావు? రావాల్సిన పరిస్థితిని శారదమ్మ తీసుకొచ్చారు బాబు. నా దగ్గర ఒక యాభై వేలు అప్పుగా తీసుకున్నారు. ఏడాది దాటింది బాబు. ఎప్పుడు అడిగినా రేపు మాపు అంటూ జరుపుతున్నారు గాని ఇవ్వటం లేదు. మీరే కొంచెం చెప్పండి.
ఎవరు? మా పిసినారి శారద గురించేనా నువ్వు చెప్పేది? అవును బాబు. మా పిసినారి శారద నమ్మి నువ్వు యాభై వేలు ఎలా ఇచ్చావు మనోహరు? అప్పుడేదో శని నా నెత్తి మీద కూర్చొని ఉంటుంది బాబుగారు. మీరే నన్ను ఆదుకోవాలి ఎలాగైనా. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిసి బాగా ఆడుకుంటున్నారు నన్ను. సరేలే మనోహరు, శారద ఇప్పుడు టౌన్లో పనికెళ్ళింది, తను వచ్చాక మాట్లాడి నీకు చెప్తానులే అని చెప్పగానే మనోహర్ దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అనామిక ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
మావయ్య, టిఫిన్ చేశాను, రండి తిందురుగాని
అని చెబుతూ ఉండగానే పార్వతి అనే చిట్టీలు నడిపించే ఒక మహిళ అక్కడికి వస్తుంది.
అనామిక, శారదని పిలు. అత్తయ్య లేరండి, టౌన్కి పనిలోకి వెళ్ళారు. సరే, నాకివ్వమని నీకు యాభై వేలు ఇచ్చి వెళ్తానని చెప్పింది, వాటిని తీసుకునిరా. ఎవరు? మా పిసినారత్త నాకు యాభై వేలు ఇస్తానని చెప్పిందా? అయినా మీకెందుకేమని అవుతుంది? అనామిక, మీ అత్తయ్య నా దగ్గర ఏడాది క్రితం అప్పుగా యాభై వేలు తీసుకుంది. ఈ విషయం మీ అందరికీ తెలుసని కూడా చెప్పిందే.
చూడమ్మా తల్లి పార్వతి, మాకు తెలిసి మా శారద మహా పిసినారిది, కానీ ఇలా అప్పులు చేసిందని మాత్రం మాకు తెలియదు. మేం తెలుసుకుంటాం గాని ఇప్పుడు మీరెళ్ళండి అని చెప్పగానే పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాదు రమేష్లు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. నాన్నా, పిసినారి మమ్మీ గురించి మీకు ఒక నిజం చెప్పాలి. నీకు కూడా మీ అమ్మ చేసిన అప్పుల వాళ్ళు తగిలారా ఏంటి బాబు? అప్పుల వాళ్ళు అంటున్నారు, ఎంతమంది ఉన్నారు నాన్నా? కిరాణం కొట్టు మనోహరు, చిట్టీల పార్వతి, మా ఆఫీస్ బై చక్రం కూడా నాన్నా. అధిక మిత్తిస్తానని చెప్పి ఏడాది క్రితం యాభై వేలు తీసుకుందంట. ఈరోజు నాతో పంపిస్తానని చెప్పిందంట. వాడు నన్ను అడిగేసరికి నా ఆఫీస్లో పరువు పోయింది తెలుసా? ఈ డబ్బులన్నీ తీసుకొని పిసినారి శారద ఏం చేసిందిరా మరి? ఎంత రాత్రైనా ఇంటికి వస్తుంది కదా, రానివ్వు. ఇప్పుడు ఈ మహాతల్లి ఏం చేస్తుందో ఎక్కడుందో అని మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక పిసినారి శారద ఊరి వాళ్లకు కనబడకుండా అడవిలో ఒక చెట్టు మీద కూర్చొని తనతో పాటు తీసుకెళ్లిన ఫుడ్ తింటూ ఉంటుంది. ఇక రాత్రివేళ శారద ఒక్కతే డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఖాళీగా ఉన్న గిన్నెల వైపు చూస్తూ ఉండగా ప్రసాదు, రమేషు, అనామిక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు.
ఏంటే కోళ్ళ, ఏం వండలేదు?
ఈ పూట ఇంట్లో పొయ్యి వెలిగించలేదులే శారదా.
ఎందుకు, గ్యాస్ అప్పుడే అయిపోయిందా?
మనోహరు, పార్వతి, చక్రం ఇంటికొచ్చి మాకు బాగా వడ్డించెళ్ళిపోయారులే.
అందుకే కోళ్ళు ఇంట్లో వంట చేయలేదా?
చెప్పు శారదా, అసలు అప్పు చేసి అందరి దగ్గర డబ్బులు తీసుకొచ్చి నువ్వేం చేశావు?
ముసల్తనం తర్వాత వచ్చే పెన్షన్ కోసం కట్టేశానండి.
మరిప్పుడు అప్పు తీర్చమని ఇంటి మీదకొస్తున్న వాళ్ళందరికీ ఏం చెప్దామని
కోళ్ళ, రేపు వాళ్ళకి ఈ పిసినారత్త దావత్ ఇస్తుందని చెప్పి ఇంటికి రమ్మని చెప్పు.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిసినారి శారద ఏం దావతిస్తుందో ఏమీ అర్థం కాలేదు మిగతా ముగ్గురికి.
ఇక మరుసటి రోజున పిసినారి శారద ఇంట్లో మనోహరు, పార్వతి, చక్రం కూర్చుని ఉంటారు. అనామిక ముగ్గురికి మూడు కాగితాలిస్తుంది.
ఆ కాగితాల్లో మీకు ఇష్టమైన కూరలు, చికెను, మటను, ఎగ్, ఫిష్, ఇంకా చాలా చాలా నాన్ వెజ్ వెరైటీలు ఉన్నాయి. బాగా టిక్ చేసి ఇవ్వండి. మీకు దావత్తో పాటు డబ్బులు కూడా వచ్చేస్తాయి.
అని చెప్పగానే వాళ్ళు ముగ్గురు తమ డబ్బులు తమకి తిరిగొస్తాయని సంతోషపడుతూ అందులో ఉన్నదేమీ చదవకుండా గబగబా టిక్ చేసేస్తూ ఉంటారు. ఆ పేపర్లని శారదకిచ్చేస్తారు. అవి తీసుకొని శారద సంతోషపడుతుంది. కాసేపటికి కోడలు అనామిక ముగ్గురి ముందు మూడు చిన్నపాటి బుట్టలు పెడుతుంది. ముగ్గురు అయోమయంగా చూస్తూ ఉంటారు.
తినడం మొదలెట్టండే
అని చెప్పగానే వాళ్ళు ముగ్గురు ఆ బుట్టల కప్పులు తీస్తారు. అంతే, ఒక బుట్టలో నుంచి కోడి ఎగిరిపోతుంది. మరొక బుట్టలో నుంచి చాప ఎగిరిపడుతుంది. ఇంకొక బుట్టలో నుంచి పిల్లి అరుస్తూ వెళ్ళిపోతుంది. వాళ్ళు ముగ్గురు కోపంగా శారద వైపు చూస్తూ తిడుతూ ఉంటారు.
మీరు నిజంగా అమాయకులే. పరమ పిసినారైన మా అత్త దావత్ ఇస్తుందని మీరు ఎలా అనుకున్నారు?
ఆ అనుకుంటే అనుకున్నారు గాని దావత్ ఇచ్చింది కదా, ఇంకా వెళ్ళండి, మా డబ్బులు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం
మీ డబ్బులు మీకు ముట్టాయని టిక్కు చేసి సంతకం కూడా పెట్టారు కదా.
అని చెప్పి వాళ్ళంతకు ముందు టిక్ చేసిన పేపర్ని చూపిస్తుంది శారద. అది చూసి ఆ ముగ్గురు శారదని కోపంగా తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. పిసినారి శారద నవ్వుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ముగ్గురు వ్యక్తుల దగ్గర యాభై వేల రూపాయల చొప్పున అప్పు చేసి తన పిసినారితనంతో ఆ డబ్బుల్ని వారికి తిరిగి చెల్లించకుండా అతి తెలివితో ఆ ముగ్గురిని ఇంటికి పిలిపించి దావతిస్తానని అబద్ధం చెప్పి వాళ్ల ముగ్గురితో పేపర్ల మీద సంతకాలు పెట్టించేసుకొని ఇక వాళ్ళకి తనకి ఎలాంటి అప్పు లేదని రాయించేసుకుని సంతకాలు పెట్టించుకుంది. ఈ విధంగా పిసినారి అత్త దావత్తు తన అతి తెలివితో అప్పుని కూడా లేకుండా చేసుకుంది. ఇది వాల్టి కథ పిసినారి అత్త దావత్. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.